డియర్ టీచర్స్, నేను మీ venu Balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. మీరు నేను చేసినటువంటి వీడియోలకి మీరు లైక్ చేయకపోవడం వల్ల నా వీడియో ప్రమోట్ కావట్లేదు మిత్రులారా. సో మీరు కొంచెం లైక్ చేస్తే నన్ను ప్రమోట్ చేసినట్లు అవుతుంది. అట్ the same time ఇటువంటి మంచి మంచి వీడియోలు మీ అందరికీ కూడా నేను అందిస్తాను, ఇది గమనించండి, ఓకేనా? సో ఇక్కడ మనకి venu teachers educational academy యాప్లో తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ రెండు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి వస్తే ఇప్పుడు ఎగ్జామ్ చాలా దగ్గరగా ఉంది, క్వశ్చన్ ఆన్సర్ చూసుకొని పోవడం వల్ల మీకు త్వరగా రివిజన్ అవుతుంది. అసలు ఇంతవరకు సిలబస్ కవర్ చేయని వాళ్ళు ఓన్లీ క్వశ్చన్ ఆన్సర్ చూసుకొని పోతే, అంటే టెస్ట్ లాగా రాయకుండా క్వశ్చన్ ఆన్సర్ చూసుకొని పోతే సిలబస్ మొత్తం తక్కువ సమయంలో ఎక్కువ సిలబస్ని కవర్ చేయడానికి ఈ టెస్ట్ సిరీస్లు అనేవి ఉపయోగపడతాయి అని మీరు గమనించాలి మిత్రులారా. ఎట్ the same time ఈ యొక్క ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ ప్రాముఖ్యత ఏంటంటే, ఇంతవరకు మార్కెట్లో ఎవరు కూడా ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ పెట్టలేదు. నేను మా పెట్టాను, మీరు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు దీన్ని తీసుకోండి అని మన ఇంకొక అంశం ఏంటంటే, ఇక్కడ తెలుగు మీడియం టెస్ట్ సిరీస్ రాసే అభ్యర్థులకు ఫ్రీ కంటెంట్ మీ అందరికీ కూడా మూడు ఫ్రీ గ్రాండ్ టెస్ట్లోనే at the same time chapter వైజ్గా కూడా టెస్టులు ఫ్రీగా లభ్యమవుతున్నాయి. కావలసిన వాళ్ళ కింద యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఆ లింక్ని క్లిక్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ టెస్టులు రాయండి. కావలసిన వాళ్ళు తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్లు కూడా తీసుకోండి, ఓకేనా? సో ఇంకొక విషయం కూడా చెప్తున్నా, మీకు సమయం వృధా కాకూడదు. ఎగ్జామినేషన్లో మంచి మార్కులు రావాలంటే ఈ రెండు టెస్ట్ సిరీస్లు, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు English medium test series, Telugu medium అభ్యర్థులకు తెలుగు మీడియం టెస్ట్ సిరీస్లు ఉపయోగపడతాయని గమనించండి. ఇక చాలామంది అభ్యర్థులు నన్ను అడుగుతున్నారు, సార్ మీరు అన్ని యూనిట్లు పెట్టారు, సెవెంత్ యూనిట్ పెట్టలేదు, త్వరగా సాంఖ్యాక శాస్త్రం, విద్యా సాంఖ్యాక శాస్త్రానికి సంబంధించి పెట్టండి సార్ వీడియో అని అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ మెసేజ్లు పెడుతున్నారు. సో యూనిట్ సెవెన్ విద్యా సాంఖ్యాక శాస్త్రం ఏదైతే ఉందో ఈ విద్యా సాంఖ్యాక శాస్త్రానికి సంబంధించి మనం ఈరోజు ఈ వీడియోలో చాలా డీటెయిల్గా డిస్కషన్ చేద్దాం, ఓకేనా? తర్వాత క్రింది వానిలో ఏ కేంద్రీయ స్థానపు కొలత విపరీత అంశాల వల్ల ప్రభావితం అవుతుంది? చూడండి, విపరీత అంశాల వల్ల ప్రభావితమయ్యే కేంద్రీయ స్థానపు కొలత. అసలు ముందర ఇందులో చాలా అంశాలు ఇమిడి ఉన్నాయి మీకు తెలియాలంటే. కేంద్రీయ స్థానపు కొలతలు ఏంటి అని అంటే, కేంద్రీయ స్థానపు కొలతలు ప్రధానంగా తీసుకున్నట్లయితే ఇందులో అందులో మొట్టమొదటిది అంకమధ్యమము, అంకమధ్యమము, రెండవది మధ్యగతము, రెండవది మధ్యగతము, మూడవది బాహుళకము, మధ్యగతము, మూడవది బాహుళకము. ఇవి కాకుండా కేంద్రీయ స్థానపు కొలతలలో హరమధ్యమము, గుణాత్మక మధ్యమము ఉన్నాయి. అవి మీ స్థాయిని మించి ఉంటే ఎక్కువగా ఉంటుంది, అంత అవసరం లేదు. సో అంకమధ్యమము, మధ్యగతము, బాహుళకము అనేవి చాలా ప్రధానమైనటువంటి ముఖ్యమైన కేంద్రీయ స్థానపు కొలతలు.
సో ఈ కేంద్రీయ స్థానపు కొలతలు విపరీత అంశాల వల్ల ప్రభావితమయ్యేది. మరి విపరీత అంశాల వల్ల ఎందుకు ప్రభావితం అవుతుంది అని అంటే, ఇచ్చినటువంటి దత్తాంశంలో అన్ని కొలతలు తీసుకున్నప్పుడు ఏదైనా ఒక కొలత ఎక్కువైనా లేదా ఒక కొలత తక్కువైనా అప్పుడు ఏమవుతుందంటే ఆ దత్తాంశం మొత్తం కూడా మార్పు చెందే అవకాశం ఉంటుంది. ఈ ఎక్కువ కావటం తక్కువ కావటాన్ని ఏమంటారంటే ఇక్కడ విపరీత అంశాల ప్రభావం అని పిలుస్తారు. సో కాబట్టి మరి ఇచ్చిన దత్తాంశంలో అన్నిటినీ పరిగణలోని తీసుకునే కేంద్రీయ స్థానపు కొలత ఏదైనా ఉంది అని అంటే అది అంకమధ్యమం. మధ్యగతం అనేది మధ్యలో ఉన్న రెండు అంశాలు మాత్రమే పరిగణలో తీసుకుంటుంది. బాహుళకం అంటే దత్తాంశంలో బహుసార్లు రిపీట్ అయ్యేదాన్ని ఏమంటారంటే బాహుళకము అంటారు. అంటే పునరావృత బహుసార్లు పునరావృతమయ్యే అంకె లేదా సంఖ్యను బాహుళకం అని అంటారు. అంటే ఇవి మధ్యగతం కానీ బాహుళకం కానీ రెండు కూడా దత్తాంశంలోని అన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవు. మరి ఏది తీసుకుంటుంది? అంకమధ్యమం మాత్రమే తీసుకుంటుంది. కాబట్టి ఇచ్చిన కేంద్రీయ స్థానపు కొలతలలో విపరీత అంశాల వల్ల ప్రభావితమయ్యే అంశం ఏంది అని అంటే అంకమధ్యమం. ఎందుకు విపరీత అంశాల వల్ల ప్రభావితమవుతుంది? దత్తాంశంలోని అన్ని అంశాలను ప్రభా పరిగణలోకి తీసుకుంటుంది కాబట్టి అంకమధ్యమం అనేది ప్రభావితం అవుతుంది. ఇది కేంద్రీయ స్థానపు కొలత అని గమనించాలి. సో కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే అంకమధ్యమం అవుతుంది. అంతేగాని మధ్యగతం కాదు, బాహుళకం కాదు. వ్యాప్తి అనేది కేంద్రీయ స్థానపు కొలతే కాదు, ఇది చరశీలత మానం అని గమనించాలి. ఓకేనా? సో ఇలా మనకు ఏదైనా ఒక ప్రశ్న వచ్చినప్పుడు దాని యొక్క కాన్సెప్టు కాన్సెప్ట్ బేస్డ్గా మనం ఇట్లా ఎనలైజ్ చేసుకుంటే ఎగ్జామినేషన్లో మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుందని గమనించాలి. తెలిసినటువంటి అంశాన్నే మీరు ఎనాలిటికల్గా ఆలోచించాలి, విశ్లేషణాత్మకంగా. ఎట్ the same time ఆ ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్లు ఒక్కొక్క ఒక క్వశ్చన్ మాత్రమే కాదు, ఇచ్చిన నాలుగు ఆప్షన్లు కూడా ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. అది విభేదించడం కానీ లేదా అనుకూలించడం కానీ లేదా సంబంధం లేకపోవడం కానీ ఇది గమనించాలి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ రెండు, దత్తాంశంలోని మధ్యస్థ అంశాలను పరిగణలోనికి తీసుకునే కేంద్రీయ స్థానపు కొలత. ఇప్పుడే చెప్పుకున్నాం కేంద్రీయ స్థానపు కొలతలు ఏమని చెప్పుకున్నాం? మూడు రకాల కేంద్రీయ స్థానపు కొలతలు ఉంటాయి. ఏంటి? అంకమధ్యమము, మధ్యగతము, బాహుళకము. మధ్య మధ్యమ విచలనం అనేది కేంద్రీయ స్థానపు కొలత కాదు, తీసేయండి. ఈ మూడిట్లోనే ఆన్సర్ ఉంటుంది. మరి మధ్యస్థ అంశాలను పరిగణలోని తీసుకుని కేంద్రీయ స్థానపు కొలత. మనం ఇందాక ఒక మాట చెప్పుకున్నాం, అంకమధ్యమం అనేది దత్తాంశంలో అన్ని అంశాలను పరిగణలోనికి తీసుకుంటుంది కాబట్టి మధ్యస్థ అంశాలను మాత్రమే తీసుకోదు, కాబట్టి ఇది కాదు. తర్వాత బాహుళకం, దత్తాంశంలో ఏదైతే ఎక్కువసార్లు పునరావృతం అవుతుందో దాన్నే బాహుళకం అంటారు, కాదు. ఇక చూడండి మధ్యగతము, పేరులోనే ఉందండి మధ్యగతము, మధ్యలో ఉండేదాన్నే మధ్యగతం అంటారు. చాలా సింపుల్ ట్రిక్, మీరు ఏమైనా గుర్తుపెట్టుకోవాలంటే మధ్యగతము అంటే మధ్యలో ఉండే అంశాన్ని తీసుకునేది మధ్యగతము. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే మధ్యగతం అవుతుంది, గుర్తుపెట్టుకోవాలా. దత్తాంశంలోని మధ్యస్థ అంశాలను పరిగణలోకి తీసుకునే కేంద్రీయ స్థానపు కొలత ఏందనంటే అది మధ్యగతము అని పరిశీలించండి. తర్వాత రాసుల మొత్తము బై రాసుల సంఖ్య క్రింది వారిలో దేన్ని సూచిస్తుంది? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య అనే ఫార్ములా దేనికి? అవర్గీకృత దత్తాంశంలో. ఇది చూడండి, క్లాసిఫైడ్ కదండి, అన్క్లాసిఫైడ్.
అవర్గీకృత రా డేటా అంటారు దీన్ని. అవర్గీకృత దత్తాంశంలో అవర్గీకృత దత్తాంశంలో అంకమధ్యమానికి ఫార్ములా లేదా అంకమధ్యమము, అవర్గీకృత దత్తాంశంలో అంకమధ్యమము ఎక్స్ బార్ ఈక్వల్, అంకమధ్యమాన్ని ఎక్స్ బార్ అనే గుర్తుతో సూచిస్తారు. అవర్గీకృత దత్తాంశంలో అంకమధ్యమము is equal to రాసుల మొత్తము బై రాసుల సంఖ్య, రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. అవర్గీకృత దత్తాంశంలో అంకమధ్యమము is equal to రాసుల మొత్తము బై రాసుల సంఖ్య అని మనం ప్రధానంగా చెప్తాం. సో రాసుల మొత్తము బై రాసుల సంఖ్య క్రింది వానిలో దేన్ని సూచిస్తుంది అంటే చూడండి, అంకమధ్యమాన్ని సూచిస్తుంది కాబట్టి ఆన్సర్ అంకమధ్యమం అవుతుంది. వ్యాప్తికి ఫార్ములా ఏంటి? గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. వ్యాప్తికి ఫార్ములా ఏంటంటే ఇచ్చిన దత్తాంశాలు గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ వేసుకుంటే అది వ్యాప్తి ఫార్ములా అవుతుంది. మధ్యగతం అంటే దత్తాంశంలో ఇచ్చినటువంటి అంశాల యొక్క మధ్యలో ఉన్నటువంటి అంశాలనే మధ్యగతం అని అంటారు. బాహుళకం అంటే పలుసార్లు పునరావృతం అయ్యేదాన్ని బాహుళకం అంటారు. ఇప్పుడు నేను ఇదంతా చెప్పడం వల్ల నాన్ మ్యాథమెటిక్స్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కాన్సెప్ట్ని గ్రహించండి. సో ఈ విధంగా మనకి రాసుల మొత్తము రాసుల సంఖ్య అనేది అంకమధ్యమానికి ఫార్ములా అవుతుందని గమనించాలా. తర్వాత నెక్స్ట్ మధ్యగతం చూడండి, ఎనిమిది తొమ్మిది పన్నెండు పద్నాలుగు పదహారు ఇరవై ఇరవై తొమ్మిది యొక్క మధ్యగతం ఎంత? మరి చూడండి, ఇక్కడ మధ్యగతం కనుక్కోవాలంటే ముందల ఇచ్చినటువంటి సంఖ్యల్ని అసెండింగ్ ఆర్డర్ అంటే ఆరోహణ క్రమంలో లేదా అవరోహణ క్రమంలో రాసుకోవాలి. ఆరోహణ క్రమం అంటే ఏంటి? చిన్న అంకెతో మొదలుపెట్టి పెద్ద అంకెకి వెళ్ళడం. అవరోహణ క్రమం అంటే పెద్ద అంకెతో మొదలుపెట్టి చిన్న అంకెకి రావడం. దీన్ని ఆరోహణ అవరోహణ క్రమం అంటారు. ఇది గమనించండి. సో మధ్యగతం ఇటు వాడు ఇచ్చినటువంటి సంఖ్యలు ఆరోహణ క్రమంలో ఉన్నాయా లేవా చూసుకుందాం. ఎనిమిది తొమ్మిది పన్నెండు పద్నాలుగు పదహారు ఇరవై ఇరవై ఆరోహణ క్రమంలోనే ఉన్నాయి, ఒక వరుస క్రమంలోనే ఉన్నాయి. చిన్న అంకె నుంచి పెద్దగా రాసుకుంటూ వెళ్ళాడు. మధ్యగతం ఏంట? మధ్యగతం అంటే ఏం చెప్పుకుని ఇప్పుడే మధ్యలో ఉన్నటువంటి అంశాలనే మధ్యగతం అని అంటారు. ఇక్కడ మనకి ఎన్ని అంశాలు ఉన్నాయి అని గమనించినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అంశాలు ఉన్నాయి. సో ఏడు అంశాలలో మధ్యలో ఉన్న అంశం రావాలంటే మధ్యలో ఉన్నదే మధ్యగతం అవుతుంది కదా. చూడండి, ఇక్కడ ఇటువైపు మూడు అంశాలు ఇటువైపు మూడు అంశాలు తీసేస్తే మధ్యలో ఏం మిగిలింది? పద్నాలుగు మిగిలింది. ఇలా మధ్యలో ఉన్నటువంటి అంశాన్ని ఏమంటారు? మధ్యగతము అని అంటారు. గమనించాలి. సో కాబట్టి ఇక్కడ ఇక్కడ ఈ అన్ని అంశాల యొక్క మధ్యగతం ఎంత అని అంటే ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే పద్నాలుగు అవుతుంది. ఇట్లా మీరు మధ్యగతం కనుక్కోవాలి. ఓకేనా? ఒకవేళ రెండు వచ్చినాయి అనుకోండి, ఇటు మూడు ఇటు మూడు బోను మధ్యలో ఇది సరి సంఖ్య మధ్యలో రెండు వచ్చింది అనుకోండి, ఆ రెండింటిని కూడి బై టూ వేసుకుంటే అది మధ్యగతం అవుతుంది. ఓకేనా? ఇట్లా మధ్యగతాన్ని మనం కనుక్కుంటాం. ఏది అవర్గీకృత దత్తాంశం. ఇట్లాంటి చిన్న చిన్న లెక్కలు మీకు ఇస్తాడు, మీరు భయపడాల్సిన పని లేదు, పరిశీలించండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు యొక్క అంకమధ్యమము మరియు మధ్యగతములు వరుసగా చూడండి మిత్రులారా. ఇక్కడ ఎప్పుడైనా సరే అంకమధ్యమ అంకమధ్యమం కనుక్కుందాం. ఫస్ట్ మనం ఏం కనుక్కుందాం అని అంటే అంకమధ్యమం కనుక్కుందాం, తర్వాత మధ్యగతం కనుక్కుందాం. సో ఇలా ఇక్కడ ఇచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో చూడండి, ఇవి ఆ ఆర్డర్లోనే ఉన్నాయి. వాడు ఇచ్చినటువంటి లెక్కలో పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఇట్లా వరుస సంఖ్యలు ఇచ్చాడు, వరుస సహజ సంఖ్యలు ఇచ్చాడు కదా. ఇలా సహజ సంఖ్యలు ఇచ్చినప్పుడు అంకమధ్యమం ఏమవుతుంది? అసలు అంకమధ్యమానికి ఫార్ములా ఏంటి? అంకమధ్యమము is equal to formula ఏమని రాసుకున్నాం మనం? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య అని రాసుకుంటాం. రాసుల మొత్తము బై రాసుల సంఖ్య అని రాసుకుంటాం. ఏది? అంకమధ్యమానికి ఫార్ములా. మరి ఇక్కడ తీసుకున్నట్లయితే మీరు ప్రధానంగా గమనించినట్లయితే ఇక్కడ రాసులు మొత్తం ఏంటి? పది ప్లస్ పదకొండు ప్లస్ పన్నెండు ప్లస్ పదమూడు ప్లస్ పద్నాలుగు ప్లస్ పదిహేను ప్లస్ పదహారు బై ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఉన్నాయి. బై సెవెన్ వేసుకుంటాం. సో కాబట్టి ఏడు పదులు డెబ్బై, ఆరు ఐదు పదకొండు, నాలుగు పదిహేను, మూడు పద్దెనిమిది, రెండు ఇరవై ఒకటి ఇరవై ఒకటి. సో తొంభై ఒకటి, డెబ్బై ప్లస్ ఇరవై తొంభై ఒకటి బై ఏడు, ఏడు డివైడెడ్ బై తొంభై అంటే పదమూడు, పదమూడు ఏళ్ళు తొంభై ఏడు. ఇది రాసులు మొత్తము బై రాసుల సంఖ్య వేసుకుంటే పదమూడు వచ్చింది. ఓకేనా? ఇట్లా కాకుండా ఇట్లా వరుస సంఖ్యలు ఇచ్చినప్పుడు అంకమధ్యమాన్ని కనుక్కోవటానికి ఒక ఈజియెస్ట్ ఫార్ములా ఉంది. ఏంది చూడండి, ఇక్కడ ఇట్లా వరుస సంఖ్యలు ఇచ్చినప్పుడు మధ్యలో ఉన్నటువంటి అంశమే అంక అంకమధ్యమం అవుతుంది. అంటే ఇక్కడ ఇది ఇది ఒక టెక్నిక్ అనమాట, షార్ట్ కట్. ఏంటి? ఇట్లా వరుసగా పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పద వరుసగా ఇచ్చినప్పుడు మధ్యలో ఉన్నది అంకమధ్యమం అవుతుంది. చూడండి, ఈ పన్నెండు ఇటు ఈ మూడు పద్నాలుగు పదిహేను పదహారు మధ్యలో ఏమున్నది? పదమూడు అయింది. మధ్యలో ఉన్నది ఏమైంది? అంకమధ్యం అయింది. మనం కనుక్కున్నా కానీ అంకమధ్యం అదే వచ్చింది కదా. అంతే, చాలా సింపుల్ ట్రిక్. అంటే చూడాలి మీరు ఇచ్చిన అంశాలు వరుసలో ఉన్నాయా లేవా అని చూసుకుంటే వరుసలో ఉంటే మధ్యలో ఏదైతే ఉంటుందో అదే అంకమధ్యం అవుతుంది. గమనించండి. తర్వాత నెక్స్ట్ మధ్యగతములు. మధ్యగతం ఎంత మరి? మధ్యలో ఉండేదాన్ని మధ్యగతం అనుకున్నాం. సో మరి మధ్యగతం అంటే ఏంటి? ఇటు మూడు ఇటు మూడు తీసేసినాం, ఇటు మూడు ఇటు మూడు తీసేస్తే ఇక మిగిలింది అంటే పదమూడే కాబట్టి ఇక్కడ మధ్యగతం కూడా పదమూడే అయింది. సో కాబట్టి అంకమధ్యమము పదమూడే, మధ్యగతము పదమూడే, గమనించాలి. ఓకేనా? సో కాబట్టి మరి దీనికి ఆన్సర్ ఏమి ఇచ్చాడో చూద్దాం. ఇక్కడ ఏమిచ్చాడు? పదమూడు పద్నాలుగు, పదమూడు పదమూడు, పద్నాలుగు పదిహేను, పన్నెండు పదమూడు. కాబట్టి ఇప్పుడు మనకి ఆన్సర్ అంకమధ్యమము మధ్యగతము రెండు ఒకటే ఇచ్చింది కదా. సో కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? పదమూడు పదమూడు అవుతుంది. పరిశీలించండి. ఇట్లా మీరు వాటి కాన్సెప్ట్ తెలిస్తే చాలా సింపుల్ అంశాలు. ఇక్కడ అంకమధ్యం అంటే రాసులు మొత్తము బై రాసుల సంఖ్య. అదేవిధంగా మధ్యగతం అంటే మధ్యలో ఉండే అసెండింగ్ ఆర్డర్లో కానీ డిసెండింగ్ ఆర్డర్లో ముందు రాసుకొని మధ్యలో ఏదైతే ఉంటుందో వాటినే మనం మధ్యగతంగా తీసుకుంటాము అని మీరు పరిశీలించండి. తర్వాత క్రింది వానిలో ఏ కేంద్రీయ స్థానపు కొలత గరిష్ట కనిష్ట విలువల వల్ల సులభంగా మార్పు చెందదు?
చూడండి, గరిష్ట కనిష్ట విలువల వల్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంకమధ్యమం ఉందనుకోండి, అంకమధ్యమం అనేది దత్తాంశంలోని అన్ని అంశాలు పరిగణలోకి తీసుకుంటుంది. అందులో గరిష్ట విలువ పెరిగినా కనిష్ట విలువ పెరిగినా అంకమధ్యమం మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ అంకమధ్యమం అయితే ఏదైతే ఉందో అది అంకమధ్యమం కాదు. తర్వాత వ్యాప్తి, వ్యాప్తి అంటే ఇది చరశీలత మానము, కేంద్రీయ స్థానపు కొలత కాదు ఇది. ఇక్కడ కేంద్రీయ స్థానపు కొలత, కేంద్రీయ కేంద్రీయ స్థానపు కొలత అంటే అంకమధ్యము, మధ్యగతము, బహుళకం కదా. కానీ వ్యాప్తి ఏం చేస్తున్నాం? గరిష్ట విలువను తీసుకుంటున్నాం. గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. ఈ గరిష్ట విలువ పెరిగినా కనిష్ట విలువ పెరిగినా వ్యాప్తి అనేది మారుతుంది. కాబట్టి గరిష్ట కనిష్ట విలువల వల్ల సులభంగా మార్పు చెందిద్దా అంటే వ్యాప్తి మార్పు చెందుతుంది కాబట్టి వ్యాప్తి కాదు. క్రమ విచలనం కూడా కాదు. క్రమ విచలనంలో మనం అంకమధ్యమాన్ని తీసుకుంటున్నాం కాబట్టి క్రమ విచలనం కూడా కాదు. మరి మధ్యగతం ఏంటి? మధ్యలో ఉన్న అంశాలను తీసుకుంటున్నాం. ఈ చివర ఈ చివర వదిలిపెట్టి ఇక్కడ ఏదైతే అంశం ఉంటుందో దాన్ని తీసుకుంటున్నాం. అంటే గరిష్ట కనిష్ట విలువల వల్ల మార్పు చెందదు అంటున్నాడు. ఈ విలువ పెరిగినా ఈ విలువ పెరిగినా మధ్యగతం అనేది మార్పు చెందదు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే మధ్యగతం అవుతుంది అని పరిశీలించాలా. ఓకేనా? ఈ క్రింది వానిలో ఏ కేంద్రీయ స్థానపు కొలత గరిష్ట కనిష్ట విలువల వల్ల సులభంగా మార్పు చెందదు? మధ్యగతం. ఇది మధ్యలో ఉన్న అంశాలనే తీసుకుంటుంది, గరిష్ట విలువని కనిష్ట విలువను పరిగణలోకి తీసుకోదు. కాబట్టి మధ్యగతం అనేది గరిష్ట కనిష్ట విలువల వల్ల సులభంగా మార్పు చెందదు అని పరిశీలించండి. తర్వాత అంశాల సంఖ్య సరి సంఖ్య అయినప్పుడు మాత్రమే రెండు మధ్యస్థ విలువల సగటును పరిగణలోకి తీసుకునేది క్రింది వానిలో ఏది? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అంశాల సంఖ్య సరి సంఖ్య అయినప్పుడు ఇచ్చిన రెండు దత్తాంశంలో అంశాలు తీసుకుందామండి. ఏంటి అంశాలు అని గమనించినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ మూడు ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మూడు పన్నెండు రెండు ఏడు నాలుగు పద్నాలుగు ఇలా ఇచ్చాడు. ఆరు సంఖ్యలు ఉన్నాయండి. మూడు పన్నెండు రెండు ఏడు నాలుగు పద్నాలుగు ఆరు సంఖ్యలు ఉన్నాయి. ఈ మూడు పన్నెండు ఆరు అనేది ఇప్పుడు ముందులో ఏం చేయాలి? ఫస్ట్ అసెండింగ్ ఆర్డర్లో తీసుకుందాం. అంటే చిన్న కింద నుంచి పైకి వెళ్దాం. చిన్న సంఖ్య అంటే రెండు, తర్వాత సంఖ్య మూడు, తర్వాత సంఖ్య నాలుగు, తర్వాత సంఖ్య ఏడు, తర్వాత సంఖ్య పన్నెండు, తర్వాత సంఖ్య పద్నాలుగు. చూడండి ఇక్కడ one two three four five six. వాడు ఏ రూపంలో ఇచ్చినా వాటన్నిటిని ఏం చేశారు? అసెండింగ్ ఆర్డర్లో కింద దాని నుంచి మనం పెద్దదానికి రాసుకుంటూ పోయినాం. ఇలా పోయిన తర్వాత ఇప్పుడు చూడండి అంశాల సంఖ్య సరి సంఖ్యనా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటే N is equal to six. Six అనేది సరి సంఖ్య. మరి అప్పుడు మా మధ్యస్థ విలువలను మధ్యస్థ విలువల సగటు అంటే ఇప్పుడు చూడు మధ్యగతం ఏదైతే ఉంటుందో మధ్యగతం ఏదైతే ఉంటుందో ఇది చూడండి ఇక్కడ ఈ రెండు తీసేయండి, ఈ రెండు తీసేయండి, మధ్యలో ఏమున్నాయి? నాలుగు ఏడు ఉన్నాయి. ఈ రెండు విలువల యొక్క సగటు తీసుకుని నాలుగు ప్లస్ ఏడు పదకొండు, నాలుగు ప్లస్ ఏడు బై రెండు పదకొండు బై రెండు అంటే ఐదు పాయింట్ ఐదు అవుతుంది. అంటే ఇక్కడ చూడండి మధ్యస్థ విలువల సగటును పరిగణలోకి తీసుకునేది ఏంది అని అంటే మధ్యగతము. ఓకేనా మిత్రులారా? సో మధ్యలో మధ్యలో అంశాలు తీసుకుంటామని వాడే చెబుతున్నాడు. అక్కడ డైరెక్ట్ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. మధ్యస్థ విలువలను పరిగణలోనికి తీసుకుంటుంది. అది సగటుగా చేతన మధ్యస్థ విలువలను పరిగణలోనికి తీసుకుంటుంది. ఓకేనా? సో కాబట్టి ఆటోమేటిక్గా అది మధ్యగతం అవుతుంది. సో కాబట్టి అంశాల సంఖ్య సరి సంఖ్య అయినప్పుడు మాత్రమే ఇట్లా సరి సంఖ్యలో ఇచ్చినప్పుడు మీరు మధ్యగతం కనుక్కోవడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అని గమనించాలి మీరు. ఓకేనండి. సో ఈ విధంగా మనకి ఇచ్చిన అంటే ఇక్కడ మధ్యగతం అంకమధ్యమం కాదు, బాహుళకం కాదు, వ్యాప్తి కూడా కాదు, కేవలం మధ్యగతమేనని పరిశీలించండి. తర్వాత క్రింది వానిలో సులభంగా లెక్కించడానికి వీలయ్యేది చూడండి. క్రింది వానిలో సులభంగా లెక్కించడానికి వీలయ్యేది చూడండి. అంకమధ్యమం అనుకోండి, రాసులు మొత్తాన్ని కూడి బై టూ వేయాలి, ఇది కాదు. క్రమ విచలనం అంటే ఇది చాలా పెద్ద ఫార్ములా ఉంది. ఓకేనా? సో తర్వాత మరి మధ్యమ విచలనం అంటే ఇది చరశీలత మానం, ఇది కూడా కాదు. మరి క్రింది వారిని సులభంగా లెక్కించడానికి వీలయ్యేది ఏంది అని అంటే మధ్యగతం. మధ్యలో ఉన్న అంశాలు మాత్రమే అసెండింగ్ ఆర్డర్లు రాసుకుంటాం లేదా డిసెండింగ్ ఆర్డర్లు రాసుకుంటాం. మధ్యలో ఉన్న అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకొని డైరెక్ట్గా పెట్టేస్తాం. ఇదే మధ్యగతం. సులభంగా లెక్కించడానికి వీలయ్యేది ఏంటంటే మధ్యగతాన్ని పరిశీలించండి. క్రింది వానిలో దేనిని సులభంగా అర్థం చేసుకోవచ్చు? ఇచ్చిన అంశాలలో దేనిని సులభంగా అర్థం చేసుకోవచ్చు? చతుర్థాంశక విచలనమా, క్రమ విచలనమా, మధ్యమ విచలనమా, సారీ మధ్యగతమా, మధ్యమ విచలనమా? ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇవన్నీ కూడా కేంద్రీయ స్థానపు కొలతల మీద ఆధారపడేవేంటి? చతుర్థాంశక విచలనం, క్రమ విచలనం మరియు మూడవదైనటువంటి మధ్యమ విచలనం. ఈ మూడు కూడా వేటి మీద ఆధారపడి ఉంటాయంటే కేంద్రీయ స్థానపు కొలతల మీద ఆధారపడి ఉంటాయి. కేంద్రీయ స్థానపు కొలతలు ఏంటి? అంకమధ్యమము, మధ్యగతము, బాహుళకము. సో కేంద్రీయ స్థానపు కొలతల మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి వీటి ఫార్ములాస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి. వీటిని అర్థం చేసుకోవడం చాలా కష్టం, చాలా లెక్కించడం కూడా చాలా కష్టం. కాబట్టి క్రింది వానిలో ఏ కేంద్రీయ స్థానపు కొలతను సులభంగా అర్థం చేసుకోవచ్చు అంటే మధ్యగతం. కేంద్రీయ స్థానపు కొలత అయినటువంటి మధ్యగతం ఏదైతే ఉందో దీన్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది మధ్యగతాన్ని గురించి. మధ్యలో ఉండేదే మధ్యగతం అని చెప్పుకున్నాం కాబట్టి మధ్యగతాన్ని మనం సులభంగా అర్థం చేసుకోవచ్చు అని పరిశీలించాలా. తర్వాత ఇక క్రింది వానిలో ఏది దత్తాంశంలోని అన్ని అంశాలను పరిగణనలోనికి తీసుకోదు? ఇది చూడండి, దత్తాంశంలోని అన్ని అంశాలను, ఇచ్చిన దత్తాంశంలో అన్ని అంశాలను పరిగణలోనికి తీసుకోనిది ఏంటి అని అంటున్నాడు. సో అంకమధ్యమము రాసులు మొత్తము బై రాసుల సంఖ్య, ప్రతి రాశిని పరిగణలోకి తీసుకోవాలా. ప్రామాణిక విచలనము, ప్రామాణిక విచలనంలో అంకమధ్యమాన్ని మనం తీసుకుంటాం. తర్వాత గుణమధ్యమము, గుణమధ్యమంలో కూడా ప్రతి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి మధ్య ఏది దత్తాంశంలో అన్ని అంశాలను పరిగణలోకి తీసుకోదు, కేవలం మధ్యలో ఉన్నటువంటి అంశాలను పరిగణలోనికి తీసుకొనిది మధ్యగతము. అటు చివరి ఇటు చివరి అంశాలను వదిలేస్తుంది, మధ్యలో ఉన్న అంశాలు మాత్రమే పరిగణలోనికి తీసుకుంటుంది. కాబట్టి మధ్యగతం మాత్రమే మా అన్ని అంశాలను పరిగణలోనికి తీసుకోదు. మిగతా అంకమధ్యమైన, ప్రామాణిక విచలనమైన, గుణమధ్యమైన ఇవన్నీ కూడా దత్తాంశంలోని అన్ని అంశాలను పరిగణలోనికి తీసుకుంటాయి. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే ఇక్కడ మీకు మధ్యగతం అవుతుంది అని గమనించాలి. కేవలం మధ్యలో ఉన్న అంశాలు మాత్రమే పరిగణలోనికి తీసుకుంటుంది. క్రింది వానిలో బీజీయ ప్రస్తావనకు సరిపోని కేంద్రీయ స్థానపు కొలత.
మరి బీజీయ ప్రస్తావనకు సరిపోవాలంటే ఏం చేయాలా? దత్తాంశంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటే అది బీజీయ ప్రస్తావనకు సరిపోతుంది. మరి క్రింది వానిలో బీజీయ ప్రస్తావనకు సరిపోని కేంద్రీయ స్థానపు కొలత అంటున్నాడు. అది అంకమధ్యము, అంకమధ్యము అన్ని అంశాలను పరిగణలోనికి తీసుకుంటుంది కాబట్టి ఇది బీజీయ ప్రస్తావనకు పనికొస్తుంది. క్రమ విచలనము, అంకమధ్యమాన్ని క్రమ విచలనం ఉపయోగిస్తుంది కాబట్టి ఇది కూడా బీజీయ ప్రస్తావన పనికొస్తుంది. మధ్యమ విచలనము, మధ్యమ విచలనం కూడా అంకమధ్యమాన్ని ఉపయోగిస్తున్నాం కాబట్టి బీజీయ ప్రస్తావన పనికొస్తుంది. మరి మధ్యగతము, మధ్యలో ఉన్న అంశాలు మాత్రమే పరిగణలోనికి తీసుకుంటుంది, అటు చివరి ఇటు చివరి అంశాలు వదిలేస్తుంది కాబట్టి మధ్యగతం అనేది బీజీయ ప్రస్తావనకు పనికిరాదు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే మధ్యగతం అవుతుందని గమనించాలా. క్రింది వానిలో బీజీయ ప్రస్తావనకు సరిపోని కేంద్రీయ స్థానపు కొలతనంటే మధ్యగతము అని గమనించాలి. ఇవన్నీ కూడా లెక్కలు కాదు, వీటి యొక్క ఉపయోగాలు. అంకమధ్యమము, మధ్యగతము, బాహుళకము, వ్యాప్తి, చతుర్థాంశక విచలనము, మధ్యమ విచలనము, ప్రామాణిక విచలనము, విస్తృతి, ఈ కొలతలు ఏవైతే ఉంటాయో వీటి యొక్క ఉపయోగాలు, విద్యా ఉపయోగాలు, అనువర్తనాలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు చదువుకొని వెళ్ళండి. ఎగ్జామినేషన్లో వాడు మీ లెక్క చేయకపోయినా కానీ వాడు పదిహేను బిట్లు ఇస్తే పదిహేనులో మీరు ఖచ్చితంగా పది నుంచి పన్నెండు బిట్లు చేయగలుగుతారు. కేవలం అప్లికేషన్లు వాటి యొక్క ఉపయోగాలు మాత్రమే అడుగుతారు, అంతేగాని ఓ పెద్ద పెద్ద లెక్కలు చేయమని మిమ్మల్ని అయితే అడగడు. గుర్తుపెట్టుకోండి స్టాటిస్టిక్స్ అంటే. తర్వాత నెక్స్ట్, దత్తాంశంలో చాలా తరచుగా వచ్చే విలువనే ఏమంటారు? పలుసార్లు ఉత్పన్నమయ్యే విలువనే బాహుళకం అంటారు. బహుసార్లు వచ్చే విలువ బాహుళకం. ఓకేనా? ఇదే దత్తాంశంలో చాలా తరచుగా వచ్చే విలువని ఏమంటారు? బాహుళకం అంటారు. అందుకనే బాహుళకాన్ని లెక్కించడం చాలా ఈజీ. అంకమధ్యము రాదు, మధ్యగతం రాదు, వ్యాప్తి రాదు, బహుసార్లు వచ్చేదే బాహుళకం. కాబట్టి దత్తాంశంలో చాలా తరచుగా వచ్చే విలువని ఏమని పిలుస్తారు అని అంటే బాహుళకం అని పిలుస్తారు. గమనించాలా. బాహుళకాన్ని ఏ అక్షరంతో సూచిస్తారు? బాహుళకాన్ని ఏ అక్షరంతో సూచిస్తారంటే జెడ్ అనే అక్షరంతో సూచిస్తారు. డైరెక్ట్ బిట్టు గమనించండి. తర్వాత అంకమధ్యమాన్ని ఏ అక్షరంతో సూచిస్తారు? ఇందాక నేను చెప్పుకున్నాం, అంకమధ్యమాన్ని మనం ఎక్స్ బార్, ఎక్స్ బార్తో సూచిస్తారు. పరిశీలించండి. అంకమధ్యమాన్ని ఏ అక్షరంతో సూచిస్తారండి? ఎక్స్ బార్ అనే అంశంతో సూచిస్తారు. తర్వాత ఇప్పుడు చూడండి, తొమ్మిది ఎనిమిది ఏడు ఏడు ఆరు మూడు ఏడు రెండు ఒకటి ఏడు తొమ్మిది ఇలా బాహుళకం ఎంత? ఇప్పుడే చెప్పుకున్నాం బాహుళకం అంటే ఏంటి? బహుసార్లు పునరావృతమయ్యేదాన్నే బాహుళకం అంటారు. మరి ఇచ్చినటువంటి దత్తాంశంలో బహుసార్లు ఏమైనా ఉత్పన్నమైందా అని అంటే ఉత్పన్నమైంది ఏది చూడండి, ఏడు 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 ఏడు. ఏడు అనేది నాలుగు సార్లు ఉత్పన్నమైంది కాబట్టి నాలుగు సార్లు వచ్చింది కాబట్టి దీన్ని బాహుళకం అంటారు. బాహుళకం ఎట్ట కనుక్కుంటారు? ఇట్లనే కనుక్కుంటారు. మీరు బాహుళకం కనుక్కోవడం వచ్చింది, మధ్యమ మధ్యమ మధ్యగతం కనుక్కోవడం వచ్చింది, అంకమధ్యమం కనుక్కోవడం వచ్చింది ఈ డిస్కషన్ వల్ల గమనించాలి మీరు. సో కాబట్టి ఇలా బాహుళకం ఎంత అంటే ఇక్కడ ఆన్సర్ ఏడు అని పరిశీలించండి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ తర్వాత గమనించినట్లయితే ఇక్కడ చూడండి, నాలుగు ఎనిమిది ఆరు మూడు రెండు ఒకటి ఆరు ఏడు తొమ్మిది నాలుగుల బాహుళకం ఎంత? అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నాలుగు అనే దాన్ని చూడండి, ఇక్కడ ఒకటి తర్వాత రెండు సార్లు వచ్చింది. అదేవిధంగా ఇంకా ఇంకా ఏమొచ్చిందో చూద్దాం. ఆరు అనేది ఇక్కడ ఒకసారి వచ్చింది, ఇక్కడ ఒకసారి వచ్చింది. మరి ఇంకేమైనా పునరావృతమైనయా అంటే ఇంకేం పునరావృతం కాల. అంటే ఇక్కడ నాలుగు అనేది రెండు సార్లు వచ్చింది, ఆరు అనేది రెండు సార్లు వచ్చింది. ఇట్లా ఈ దత్తాంశానికి రెండు బాహుళకాలు ఉన్నాయి, నాలుగు ఆరు. ఇట్లా ఒక దత్తాంశానికి రెండు బాహుళకాలు ఉంటే అటువంటి దత్తాంశాన్ని ఏమంటారు అని అంటే ద్విబాహుళక దత్తాంశం అని పిలుస్తారు. ఈ బాహుళకానికి ఈ బాహుళకాన్ని ఏమని పిలుస్తారంటే ద్విబాహుళక దత్తాంశం అని పిలుస్తారండి. ఇలా ఒక దత్తాంశానికి రెండు బాహుళకాలు ఉండవచ్చు. ఓకేనా? అట్లా కాకుండా ఇక్కడ ఒకటే బాహుళకం ఉందండి, ఇక్కడ ఏడు ఒక్కటే బాహుళకం దీనికి. ఇట్లా ఒక దత్తాంశానికి ఒకే ఒక బాహుళకం ఉంటే ఆ బాహుళకాన్ని ఏమని పిలుస్తారంటే ఏకదత్తాంశక బాహుళకము అని పిలుస్తారండి. ఏకదత్తాంశ ఏకబాహుళక దత్తాంశం, సారీ ఏకబాహుళక దత్తాంశం. ఒకే ఒక బాహుళకం ఉంటే దాన్ని ఏమని పిలుస్తారంటే ఏకబాహుళక దత్తాంశం, ఏకబాహుళక దత్తాంశం అని పిలుస్తారని గమనించాలి. తర్వాత అదేవిధంగా రెండు ఉంటే ఎలా? మరి ఇప్పుడు దీని యొక్క ఆన్సర్ ఏమవుతుంది? నాలుగు ఆరులు ఇక్కడ రెండు బాహుళకాలు వచ్చినాయి కాబట్టి నాలుగు ఆరులు అనేవి ఈ దత్తాంశం యొక్క బాహుళకాలు అని గమనించండి. తర్వాత నెక్స్ట్ తర్వాత ప్రశ్న గమనించినట్లయితే ఒక దత్తాంశానికి ఒకే ఒక బాహుళకం ఉంటే దాన్ని ఏమని పిలుస్తారు? ఇప్పుడే చెప్పుకున్నాం. ఒక దత్తాంశానికి ఒకే ఒక బాహుళకం ఉంటే ఏమని పిలుస్తారండి? ఏకబాహుళక దత్తాంశం అని పిలుస్తారు. ఒక దత్తాంశానికి ఒకే ఒక బాహుళకం ఉంటే దాన్ని ఏకబాహుళక దత్తాంశం అని పిలుస్తారు. తర్వాత ఒక దత్తాంశానికి రెండు బాహుళకాలు ఉంటే దాన్ని ఏమని పిలుస్తారు? ఒక దత్తాంశానికి రెండు బాహుళకాలు ఉంటే రెండు అంటే ద్వి ద్విబాహుళక దత్తాంశం అని పిలుస్తారు. కాబట్టి ఏకబాహుళక, త్రిబాహుళక, బహుబాహుళక అనేది కాదు. ఒక బాహుళకానికి రెండు దత్త రెండు బాహుళకాలు ఉంటే ఒక దత్తాంశానికి దాన్ని ద్విబాహుళక దత్తాంశం అంటారు. ఒక దత్తాంశానికి రెండు కంటే ఎక్కువ బాహుళకాలు ఉంటే దాన్ని ఏమని పిలుస్తారు? దాన్ని ఏమని పిలుస్తారంటే బహుబాహుళక దత్తాంశం అని పిలుస్తారు. ఇక్కడ ఉంది చూడండి, బహుబాహుళక దత్తాంశం అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్, ఇది ఆన్సర్ అని గమనించాలి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఫైనల్గా క్రింది వానిలో అత్యంత సులభంగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే కేంద్రీయ స్థానపు కొలత. అంకమధ్యమం కంటే మధ్యగతాన్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు, మధ్యగతం కంటే బాహుళకాన్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు. వ్యాప్తి అనేది కేంద్రీయ స్థానపు కొలత కాదు, అది చరశీలత మానం. కాబట్టి క్రింది వాళ్ళు అత్యంత సులభంగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే కేంద్రీయ స్థానపు కొలత ఏంటంటే బాహుళకం. పలుసార్లు వచ్చేదే బాహుళకం, ఎక్కువ ఎన్నిసార్లు ఏదైతే వస్తుందో అదే బాహుళకం కింద రాస్తాం. ఓకేనా? సో ఇలా క్రింది వాళ్ళు అత్యంత సులభంగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే కేంద్రీయ స్థానపు కొలత అని అడిగాడు, అది బాహుళకం అని అర్థం చేసుకోండి. ఇట్లా నాన్ మ్యాథమెటిక్స్ అభ్యర్థులు మీరు ఓ అన్ని మ్యాథమెటిక్స్ వస్తాయి మనకు చేయడానికి అవకాశం ఉండదని అనుకోమాకండి. ఏదో రెండో మూడో క్వశ్చన్ ఇస్తాడు మ్యాథమెటిక్స్కి సంబంధించి గణించేవి, మిగతా అన్నీ కూడా వాటి యొక్క విద్యా ఉపయోగాలను గమనించండి. ఈ వీడియో మీరు చివరి వరకు చూశారు కాబట్టి చాలామంది మీరు లైక్ చేయలేదు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, లైక్ చేయండి. అట్ the same time ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనా? సో మీరు నన్ను ప్రమోట్ చేయాలంటే ఈ వీడియోని మీరు నన్ను లైక్ చేస్తేనే ముందుకు వెళ్తుందని గమనించాలి. Thank you అనండి.